మీడియా మిత్ర నమస్కారం అండి ఒక ఈరోజు టెస్ఫికల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం నిన్న ఒక వ్యక్తి భూమా కిషోర్ రెడ్డి అనే వ్యక్తి ఆయన అర్హతి ఏందో ఆయన ఉన్న క్వాలిఫికేషన్ ఏందో ఆయన ఏ స్థాయి లీడరో మాకేం అర్థం కావట్లే ఆయన నిన్న ఒక మొబైల్ పెట్టుకొని ఏదో పక్కన పిల్లలు ఆడుకుంటున్నట్టున్నాడు ఆయన పిల్లలతో పాటి ఆ పక్కన లిఫ్ట్ పక్కన ఎక్కడో ఆడుకుంటున్నట్టున్నాడు ఆడుకుంటూ ఏదో గుర్తొచ్చి అట్లెబే గారి గురించి ఏదో మాట్లాడదాము మనం కొంచెం జనాలు మనం కొంచెం మాట్లాడుకుంటారు కదా వాళ్ళకి ఏదైనా ఒక న్యూస్ కావాలా మనం కొంచెం హైలైట్ కావాలనే ఉద్దేశంతో ఒక వీడియో పెట్టాను అది మీ దగ్గర చూసే ఉంటారు మీరు నేను అడుగుతున్న భూమా కిషోర్ రెడ్డి అనే వ్యక్తిని ఏమన్నా ఒక ఎమ్మెల్యేనా మాజీ ఎమ్మెల్యేనా లేకపోతే ఒక వార్డు మెంబరా ఒక సర్పంచా ఒక కౌన్సిలరా లేకపోతే ఒక మున్సిపల్ చైర్మనా ఈయన అర్హత ఏందో నాకు అర్థం కావట్లేదు ఎప్పుడో ఎక్స్ ఎంపీపీగా ఎప్పుడో అది యక్ష ఉమాన్రెడ్డి గారి పెట్టిన భిక్షతో ఆయన ఎక్స్ పని పనిచేశారు అది కూడా ఆయన చేసింది ఏం లేదు ఊరికే పదవిలో ఉన్నాడు అంతే ఆ మొత్తం చేసినంత ఉమా నాయరెడ్డి గారు సుభారెడ్డి గారు అతను నిలబెట్టారు గౌరవం తెప్పించారనే ఉద్దేశంతో నిలబెట్టారు అతనికి ఆ విజ్ఞత కూడా లేకుండా ఏది పడితే అది మాట్లాడతాము ఏం చెప్తే మనం ప్రజలు ఏదో చూస్తున్నారు కదా ఈరోజు సెల్ ఫోన్లు వచ్చినాయి వీడియో పెట్టి మాట్లాడితే మనము ఏదో గొప్పలు అవుతామని చెప్పి ఈరోజు మా ఎమ్మెల్యే గారి గురించి ఇష్టాంతంగా మాట్లాడుతున్నారు నేను అడుగుతున్న మా ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పనిచేశారు రెండు వేల పద్నాలుగు మినిస్టర్గా పనిచేశారు ఆమెకు అర్హతలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అసెంబ్లీలో ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నారు పోలీసుల గురించి నువ్వేందుకు నువ్వెందు మాట్లాడేది మీరేంది మాట్లాడే అని చెప్పి మా ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు అసలు పోలీసు అసలు ఒక ఆడ మనిషి గురించి ఒక మహిళా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే పద్ధతి మీకు ఏమైనా తెలుస్తున్నా కిషన్ రెడ్డి గారు మీకు ఏమైనా బుర్ర మీరు అంటారు అమిత గారికి బుర్ర లేదా మీరు చెప్తేనే చెప్తే సమస్య తెలుస్తుందాకు ఆమె తెలియదా అని అంటే సమస్య బుర్ర లేక కాదు మీ మాదిరి ఏదో కుటుంబంలో మాట్లాడడం కాదు మా ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలు పోలీసులు అంటే ఒక ఆలగడ్డ విషయంలో రాష్ట్రంలో మొత్తం అందరు పోలీసులు ఉన్నారు వారి క్షేమం కోసం వారి భాగోల కోసం ఈరోజు మా ఎమ్మెల్యే గారు వారికి జరుగుతున్న ఇబ్బందుల గురించి అసెంబ్లీలో మాట్లాడితేనే దానికి ఒక విలువ ఉంటుంది ఆ విలువతోనే మనం ఏదైనా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే ప్రజలకు తెలియజేస్తే దానికి తగిన ఫండ్స్ వస్తాయి మనకు అనే ఉద్దేశంతో నిన్న పోలీసుల పోలీసులకు సంబంధించిన వారికి ఏమేమి కావాలనో అటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయమని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించారు విన్నవించి ప్రభుత్వం దగ్గర నుంచి మన వీళ్ళకి పోలీసు వాళ్ళకి రావాల్సిన వాళ్ళు పడే ఇబ్బందులు కానీ డీజిల్కి సంబంధించి కానీ వాళ్ళ వెహికల్ సంబంధించి కానీ ఇప్పుడు అపరాత్రి అర్ధరాత్రి లేకుండా వాళ్ళు వెళ్ళి వాళ్ళు డ్యూటీ చేస్తుంటారు ఆ డ్యూటీ చేస్తున్న సమయంలో వాళ్ళకి ఏది ఆటంకం కాకుండా వాళ్ళకి ఫ్రీగా ఫ్రీ ఫ్రీ హ్యాండ్తో వెళ్ళిపోవాలి వాళ్ళు అనే ఉద్దేశంతో వారి సమస్యలను అసెంబ్లీ ప్రస్తావించ జరిగింది ఇంకో విషయం చెప్తాడు బెల్లు కొట్టారంట బెల్లు కొడతారంట ఎమ్మెల్యే గారు ఆపండి ఆపండి అని చెప్పేసి అసలు అసెంబ్లీ నియమ నిబంధనలు తెలుసా మీకు ఒక్కొక్క ఎమ్మెల్యే గారికి సమయం అంటూ ఇస్తారు ఏం మాట్లాడాలి మనము ఎంత టైం ఇస్తే ఇంకో ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యే గారికి ఇంత సమయం కేటాయించి వాళ్ళ సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించి అక్కడి నుంచి మన ప్రజలకు నుంచి సీఎం గారికి తెలియజే ఉద్దేశంతో మాట్లాడతారు అది కూడా బెల్లు కొడుతున్నారంట పక్క ఉమ్మని చెప్తున్నారంట ఏమైనా సెన్స్ ఉందో మాట్లాడేదానికి అసలు ఎవరైనా నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా అసలు నాకు అర్థం కావట్లే రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో మూలన మనకు పోయినావు పంతొమ్మిదిలో వచ్చినావు మళ్ళీ బీజేపీ అన్నావు మళ్ళీ ఇప్పుడు మొన్న మీ గ్లాస్ పేర్తో కలిసి వైసీపీలో చేరినావు మందు గ్లాస్ పేర్తో కలిసి ఈరోజు మళ్ళీ ఏది పడితే ఇష్టానుసారంగా వాళ్ళు ఏ డబ్బులు ఇప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళ గురించి మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతావు ఎన్నో డబ్బులు ముట్టినట్టుంది ఇప్పుడే పెట్టినాడు వీడియో పెట్టినాడు టోకెన్ సిస్టమ్ అంటున్నాము టోకెన్ సిస్టం అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు మాదిరి ఆఫీస్ దగ్గర వచ్చిన వ్యక్తులతో డబ్బులు తీసుకున్నప్పుడు పంపించే సంస్కృతి మా దగ్గర లేదు మా ఎమ్మెల్యే గారు టోకన్ సిస్టమ్గా పెట్టలేదు అది ఏం పెట్టారంటే ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నారు దాని సమస్య ఎత్తుంటాడు ఇంకో వ్యక్తి వచ్చి ఇంకో సమస్య ఎత్తుంటాడు ఇద్దరు సమస్యలు ఒకేసారి సార్ కదా ఏదైనా కూడా ఒక వ్యక్తి సమస్య చెప్తున్నప్పుడు దాన్ని కలగకుండా మీరు కూర్చోండి మీరు వెయిట్ చేయండి అయిపోయిన తరగతి పిలుస్తామనే ఉద్దేశంతో ఆ విధంగా ఇక్కడ ఒక పెట్టారు తప్ప ఒక పద్ధతిని అంతేగాని టోకెన్ సిస్టమ్ పెట్టి ఏదో వాళ్ళని అవమానించాలా వాళ్ళకేదో ఇట్లా నష్టం చేయాలా ప్రజలకు దూరంగా ఉండాలని అనుకోలేదు ఒక సమయం కేటాయించాలా ప్రజలకు ఆ సమయంలో ఎవరు ముందు వస్తే వాళ్ళు పిలిచి మాట్లాడి వాళ్ళ సమస్య తీర్చాలనే ఉద్దేశంతో చేశారు ఇంకో విషయము ఇంతకుముందు ఒకసారి రైతుల గురించి మాట్లాడతాను మీరు ఎంతో పత్తి విత్తనాలు నకిలీ విత్తనాలు ఇచ్చారని చెప్పేసి సరాపల్లి విలేజ్లో మీరు మాజీ ఎమ్మెల్యే గారి ముందర ధర్నాలు చేశారు చెట్లు తీసుకుపోయి దాని నష్టపరిహారం మీరు చేరినారు కదా అప్పుడు ఏమైనా ఇచ్చారా ఏమైనా చేశారా మీ ఎమ్మెల్యే మీ మాజీ ఎమ్మెల్యే గారు ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఒక హాస్పిటల్కి సంబంధించి ఏదైనా విషయానికి వస్తే వాళ్ళకి చెక్కిలు ఇప్పించడం కానీ డబ్బులు ఇప్పించడం కానీ ఎంతో విధంగా వాళ్ళ కుటుంబానికి ఎంతో సహాయపడుతున్నారు అలాంటి మా ఎమ్మెల్యే గారి గురించి ఇష్టం సరే మా ఒక స్త్రీ అనే మా మహిళకు నీవిచ్చే గౌరవం ఏంటి తన ఆమె చెల్లి కావచ్చు ఎవరైనా కావచ్చు అక్క కావచ్చు ఎవరైనా కావచ్చు ఒక స్త్రీకి మీరు ఇచ్చే గౌరవం ఏంటి ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడతారా మహిళ గురించి బుర్రంధ లేదని మాడతారా ఒక హోమ్ మినిస్టర్ గారు పట్టుకుని మాట్లాడతారు మీరు ఎమ్మెల్యే గారు పట్టుకుని మాట్లాడతారు ఎవరితో మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారు ప్రజలకు ప్రజలతో మాట్తారో లేకపోతే మన ఇంట్లో కూర్చొని బాత్రూంలో మన వీడియో తీసుకొని మారుతున్నామా అనే ఇంక జ్ఞానం లేదా మీకు ఇంకో విషయం మిమ్మల్ని నిజం కరెక్ట్గా అడిగితే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఊర్లో పేరు చెప్పండి చెప్పలేరు మీరు ఎన్ని ఊర్లు ఉన్నాయి అసెంబ్లీ మన ఆలగడ్డ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు పేరు చెప్పండి తడవడం ఒక మా ఒక మాట కూడా చెప్పలేరు మీరు మీరు కూడా ఈరోజు ఆధికం చేస్తారు మీ మాజీ ఎమ్మెల్యే గారి సపోర్ట్ కోసం వాళ్ళ ఆయన మెప్పు కోసం సభ సరదా పెడతారు మీరు అది మానుకోండి ముందు మా ఎమ్మెల్యే గారు చేసే మంచి పనుల గురించి మీరు తెలుసుకోండి మీరు ఏదో రాసిస్తే మీరు పోయే మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మా అవసరం అంత దౌర్భాగ్య స్థితికి ఇంకా దిగజారలేము మీకు అసలు మీకు మీకు బుర్రం లేదు మిమ్మల్ని అడిగితే ఏమంటుంది అంటే ఓ తిండి గురించి ఏ హోటల్లో ఏం దొరుకుతుంది ఏ తిండి దొరుకుతుంది దాని దాని గురించి అడిగితే బాగా చెప్తారు మీరు సమస్య గురించి మాత్రం మీకు తెలియదు అది మా ఎమ్మెల్యే గారికి బాగా తెలుసు కాబట్టి ప్రజలు ఈరోజు మీరు చేసిన ఆ రోజు చేసిన మీరు ఆ తప్పుడు పనులు అన్నిటికీ సమాధానం చెప్తూ ప్రజలు ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఇచ్చారు ఆమెను ఇప్పుడు అసెంబ్లీలో కూర్చోబెట్టారు మీరు మంచి చేసిన ఎందుకు మా ఎమ్మెల్యే గారు ఓటేస్తారు ఇంకో విషయం ఆళ్ళగడ్డలో దౌర్జన్యాలు చేస్తున్నారు అంత వసూలు చేస్తున్నారు చెప్పి అంటున్నారు ఏ వ్యక్తి అయినా సరే మిమ్మల్ని అడుగుతున్న పోలీస్ స్టేషన్లో కానీ మీడియా ద్వారా అడుగుతున్నా మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా ఫిర్యాదు ఇచ్చారా ఇట్లా పలానా ఎమ్మెల్యే మా అగ్లప్రియ గారు ఎమ్మెల్యే గారు ఇట్లా దోచు దోచుకున్నారు ఇట్లా వసూలు చేస్తున్నారు ఇవి చేస్తారని చెప్పి ఎవరైనా ఫిర్యాదు ఇచ్చారు పోలీస్ స్టేషన్లో ఆ ఫిర్యాదు తీసుకురండి మాట్లాడదాం నోటికి ఏదో వస్తుంది మాట్లాడితే దాని సభ్యత అనిపించుకోండి మీకు మీకంటూ ఒక విలువలు లేవు ఏమి లేవు ఎటు పడితే ఎటు మారుతుంట ఎటు పడితే అటు కానీ మా ఎమ్మెల్యే గారి విలువలు మా ఎమ్మెల్యే గారికి ఆ విలువలు ఉన్నాయి ప్రజలతో ఎలా అమేకం అవ్వాలా వారి సమస్యలు ఎలా తీర్చాలా అది సీఎం గారు తీసుకుపోయి ఎటువంటి సమస్యను దాని మీద పోరాడి కట్టి చేసుకోవాలని మా ఎమ్మెల్యే గారికి ఉంది పంట నష్ట పరిహారం గురించి మాట్లాడారు మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వ్యవసాయ అధికారులతో అందరితో మాట్లాడి పంట నష్ట పరిహారం గురించి దానికి ఎంత అయింది ఏ ఇబ్బంది ఎక్కడెక్కడ మా ఆరు మండలాలు ఎక్కడెక్కడ ఇబ్బంది జరిగినా ఎక్కడెక్కడ నష్టం జరిగింది అవన్నీ తీసుకొని రేపు మళ్ళీ సీఎం గారి గుర్తుకి వెళ్తున్నారు దాని గురించి కూడా మాట్లాడుతున్నారు ఇంకో విషయము ఇసుక వసూలు చేస్తారు ఇసుక దాన్ని ఇసుక వసూలు చేస్తారు మీరు మీరు లా లాస్ట్ టైం నువ్వే పెట్టావు భూబకాసురుడు అని చెప్పేసి నేను మాజీ ఎమ్మెల్యే వారు చేసిన ఇసుక దందాలు వారి మీద వచ్చిన పెనాల్టీలు అవి మీకు గుర్తులేవా అంటే చేరుతానే ఇంకా ఇక జోగి జోగి రాష్ట్రు భూదూ చేరుతానే ఇంకా అయిపోయినా అన్నీ మార్చిపోతాయేమో మీరు మాట్టిన మాటలు ప్రజలు గుర్తున్నాం అనుకుంటున్నారా ప్రజలు అన్నీ గమనిస్తుంటారు ఏం మాట్లాడు ఏం చేస్తున్నారు ఇంతకుముందు ఏం మాట్లాడే ఈ వ్యక్తి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు అన్నీ గమనిస్తుంటారు ఈయనకు పేటి యూట్యూబ్ ఆర్టిస్ యూట్యూబ్ ఛానల్ ఇచ్చుకొని ఒక ఏదన్నా ఒక ఇంటర్వ్యూ ఇచ్చుకోవడం ఒక అలవాటు ఉంది మా ఎమ్మెల్యే గారికి అలవాటు లేదు ఏదైనా సరే ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చి ఒక సమస్య కానీ ఇలా జరిగే విషయాల గురించి కానీ ఏదున్నా కూడా కూలంగా అడుగుతారు కానీ మా ఎమ్మెల్యే గారు సమాధానం ఇస్తారు మీ మాదిరి ఛానల్స్ అటం పెట్టుకొని ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఇంటికి పిలుచుకొని లేకపోతే మీరు వాళ్ళ స్టూడియోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చేంత స్థితికి మా ఎమ్మెల్యే గారు దిగజారలేదు కాబట్టి గుర్తు పెట్టుకొని మీ స్థాయి ఏందో మీ అర్హత ఏందో ఉందో చెప్పి మాట్లాడితే బాగుంటుంది ఊరికే ఏదో సెల్ ముందరుంది కదా ఏదో వీడియో తీసి పంపిద్దాము ఏం మా గురించి ఏం అనుకోట్లేదు జనాలని అనుకుంటే మీ భ్రమా కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అందరికీ ఇక్కడ భూమా కిషోర్ రెడ్డి అవునా దంగుల కిషోర్ రెడ్డి నాకు అర్థం కావడం లే భూమా కిషోర్ రెడ్డి అయితే ఇట్లా మాట్లాడేవాడు కాదు దంగులలో తేలి వాళ్ళ అలవాటు కిషోర్ రెడ్డికి వచ్చాయి చెట్టు మీద కూర్చొని చెట్టు కింద నరుపుకుండే ఏర్పాటు చేసుకుంటున్నారు భూమా అంటే ఒక బ్రాండ్ డిలీట్ పోయి అల్లగడ్ అంటే భూమా అనే ఒక పేరు ఉంది అలాంటి పేర్లను చెడగొట్టుకుంటున్నావు భూమా వాళ్ళంటే మాకు పానము భూమా వాళ్ళ కోసం ఏం చేయకపోతే మేము సిద్ధంగా ఉన్నాము కానీ నువ్వు భూమావా గంగులవా మాకు అర్థం కావడం లేదు ఒక ఆడిపిల్ల మీద ఒక మంత్రి మీద మాజీ మంత్రి మీద నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావే కొద్దిగన్నా నీకు సిగ్గు అనిపించడం లేదా దొంగిపట్లో నువ్వు చెప్పి తీసి పోటీ చేస్తా అంటే ఓడిపోతావని శోభం అనిపించింది అదే నాగిరెడ్డి పిక్షతో నువ్వు ఎంపీటీసీ పరిశీలన చేసినాడు ఇలానివాస్గా నువ్వు గెలుస్తావా ఎక్కడో నిలబడి నీతో అవుతుందా బాధగా ప్రజలందరూ కూడా కట్టుకొని మా అత్యయ కాదని బాధి మే గెలిపించారు నీకేమైనా అర్థం కనపడుతుందా హా అంటే ఆ మీద మాటలు తెస్తారాయి మాటలు తగ్గించుకొని మర్యాద మరుసంగా మారితే పద్ధతి అంటుంది లేకపోతే పద్ధతులు మార్తాయి కిషోరే జాగ్రత్తను ఇలాంటి మాటలైనా మా అత్త అయినా ఎత్వ నువ్వు గురికాన్నింటి కాదు భూమా బ్రాండ్తో పెట్టుకొని నువ్వు పేరు తెచ్చుకుంటున్నావు మా మా పేరు మీద పేరు కష్టపడి పని చేయబోయ్యా నువ్వు రాత్రి మా కష్టపడితే ఎమ్మెల్యే అయింది నువ్వు కష్టపడు ఆ గ్యాస్ బ్యాచ్లో చేరి నువ్వుగా గ్యాస్ తయారైన నువ్వు నీకు కనీసం ఒక అర్థం ఉందా ఒక ఆరు మీద మాటలు మాటలు అవి ఆ భూమాన్ని మీకు పేరు తెచ్చింది మీ ఇష్టం అయ్యి ఎంతమందికి ఒక భూమా అంటేనే నాగిరేడ్ అనే ఒక పేరు ఉంది ఆ పేరు చెడగొట్టు ఎంతో నాగిరి మీద శోభావం మీద ఏదో అభ్యాయత అభిమానం ఎట్టు స్టాచ్యూ పెట్టావు మందిని చూసి దానికి కనీసం అంటే వాళ్ళని చూసి మాకు ఓట్లు ఇస్తారు మేము ఏదో ప్రాణ పేరు తెస్తుందామని ఆలోచన అన్నావు అది కాదు నీకు ప్రేమ అంటే మీ అమ్మ మీ నాయన కూడా పెట్టుకో మేము ఉత్తరంలే మాతో అభిమానులు నేను కూడా పెడుతున్నా శోభంవది నాగరెడ్ స్టాచ్యూ పెడుతున్నా వాళ్ళ కోసం వాళ్ళ రాక చిక్కులు రక్తబొట్టుకుడుతా చిధించింది సిద్ధంగా నువ్వు పొరపాటున మాటలు మాట్లాడి జాగ్రత్త తక్షణండి ఇప్పుడు మాట్లాడి మొలో మాట మాటలు చెప్పేది జాగ్రత్తగా ఉండవు మీడియా మిత్రులకు ఇక్కడికి వచ్చిన పత్రిక దగ్గర అందరికీ నమస్కారం అండి అభివృద్ధి గురించి నిన్న కిషోర్ రెడ్డి గారు మాట్లాడారు అలాగ మా ఎమ్మెల్యే గారు ఇన్నికే ఫైవ్ మంత్స్ ఇంకా కాలేదు ఇప్పటికే మా మున్సిపాలిటీ పరిధిలో చాలా వరకు అన్ని వార్డులు తిరిగినాము కూడా కమిషన్ వాళ్ళు తిరిగి అన్ని వార్డులు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం తీసుకుని కూడా ఒక అంచనాలు తయారు చేసి నెక్స్ట్ మున్సిపాలిటీ కౌన్సిల్ మీటింగ్లో కానీ కంపల్సరిగా ఆ రోడ్ల విషయాలు మీరు రోడ్లు అవి లేవు సరి లేవని చెప్పి చేస్తున్నారు అవి కూడా మేము అంచనాలు తయారు చేసి నెక్స్ట్ మీటింగ్లో కూడా అవి ఉన్నాము కాబట్టి మీరు కూడా అది కూడా మొన్న నిన్న మాట్లాడిన మీటింగ్లో అసెంబ్లీలో మా మేడం గారు మాట్లాడిన విషయం ఏమిటంటే పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళ దాని గురించి మాట్లాడారు నిజమైతే చాలామంది స్టేషన్ మీరు ఒకసారి చూడండి కావాలంటే అలాంటి స్టేషన్ రాష్ట్రంలో ఎంతమంది ఎన్ని స్టేషన్లు ఉన్నాయో కూడా చూడండి ఒకసారి అర్థమవుతుంది మీకు కూడా ఒకసారి విజిట్ చేయండి చాలా స్టేషన్ మొన్న పేపర్లు కూడా వేసారు పోర్ట్లు పెట్టి స్టేషన్కు ఇట్లా స్టేషన్ ఉన్నాయి వాళ్ళ దానిలో వాళ్ళకి ఇట్లా చేస్తారు ఆ దాని గురించి మేడం మాట్లాడరు తప్ప వేరే అట్లా అసెంబ్లీలో మాట్లాడితే పోలీసు సంబంధించిన విషయాలు మాట్లాడితే సీఎం గారు స్పందించి లేకపోతే హోమ్ మినిస్టర్ స్పందించి తక్షణ సహాయం కింద ఇట్లా డిపార్ట్మెంట్కు మేలు జరగాలి వాళ్ళు కూడా అది కూడా వెహికల్ కూడా వెహికల్స్ కూడా ఒకటి ఉంది వెహికల్ చాలామంది పోలీసు వాళ్ళకు మన తాలూకాలోనే అన్ని మండలాల పోలీసు వాళ్ళకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది కూడా మీరు ఒకసారి గమనించాలి అంతేగాని మీరు ఆ ఇష్యూ గురించి మాట్లాడలేదు ఈ ఇష్యూ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు ఒక ఇష్యూ అనేది స్టేట్ ఇష్యూ అది స్టేట్ ఇష్యూని ఒక ఎమ్మెల్యే ద్వారా స్టేట్ ఇష్యూ ఎప్పుడైనా మాట్లాడచ్చు ఎక్కడైనా మాట్లాడచ్చు అసెంబ్లీలో అంతేగాని అదొకటి లోన్ యాప్స్ గురించి మాట్లాడారు లోన్ యాప్స్ గురించి ఎంతమంది బలహీతున్నారు కూడా అందరికీ తెలుసు ఆళ్ళగడ్డలో ఏం ప్రతి ఒక్క ఆళ్ళగడ్డ మన కాదు రాష్ట్రం లెవెల్లో చాలామంది స్టూడెంట్స్ ఈ లోన్ యాప్లు తీసుకొని ఆత్మహత్యలు చేసుకునే కారణాలు కూడా చాలా ఉన్నాయి ఒకసారి మీరు అది కూడా గమనించండి ఆ రాష్ట్రానికి ఉపయోగపడే ప్రజలకు ఉపయోగపడే మాటలే మాట్లాడరు కానీ ఏదో వాళ్ళ కోసం అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి ఏ మాట కూడా తప్పుగా మాట్లాడలేదు మా మేడం గారు దయచేసి ఇవన్నీ మీరు గమనించుకొని అసెంబ్లీలో ఎట్లా మాట్లాడాలని ఆమెకు చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఆమె ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచారు మినిస్టర్ కూడా పనిచేశారు ఒక మినిస్టర్గా మాజీ మినిస్టర్గా రాష్ట్రం లెవెల్లో ప్రతి ఒక్క విషయం చర్చించే అర్హత ఆమెకుంది కాబట్టి దయచేసి ఎలా మాట్లాడాలి ఎలా చేయాలని ఆమెకు చెప్పేంత అర్హత మీకు లేదని మేము కోరుకుంటున్నాం